నువ్వు కదన్నా,
నేను చెప్తున్నాను,
రాయలేదు, రాశాడంటే ఇంకోటి ఆయన నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం.
నువ్వు చెప్పే
మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలో సమాధానం మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్తాను.
మీరు మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చా?
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను తప్ప
చెప్పాల్సి వస్తే కదా, అంటే మీ మనసు అనిపిస్తుంది, చెప్పాల్సి వస్తే అనిపించలేదు
చెప్పాల్సి వస్తే
ఇప్పుడైతే ఇప్పుడైతే అనుకోవడం లేదు.
మీక. ఎట్ట కదా చెప్పు, ఒక పేరు చెప్పు.
అవును,
నువ్వు అనుకోవడం కదా, ఒక పేరు చెప్పు చాలు మాకు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బందిపోట చెప్పండి, బందిపోట అనుకుంటా. ఇదే మీరు రాసింది బందిపోట. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బందిపోట అడుగుతున్నా సమాధానం
మామూలుగా మాట్లాడు
చెప్పవా సమాధానం? ప్రసాద్ గారు అదే బందిపోట.
మాట్లాడు మామూలుగా మాట్లాడు.
ఏ మైనోనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు అడిగాడు? ఏ మైనోనర్ కాడ ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు తీసుకున్నాడు? చెప్పు
ఒక్క పేరు, ఒక్క పేరు చెప్పండి చాలు.
చెప్పి తీరాల్సిందే. నేను నోట్లో ఏదో
నేనెవరి పేర్లు చెప్పలేను,
చెప్పకుండా ఎట్టగలుగుతాను, చెప్పకుండా ఎట్టగలుగుతాం.
నేనెవరి పేర్లు చెప్పలేదు. అలా ఉంటే ఉంటా, నాకేముంది పేర్లు, నేను ఎవరి పేర్లు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గారి గురించి ఘోరమైన భాష, ఘోరమైన భాష రాస్తే నేరుగా ఈరోజు వచ్చి మీరు మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు ఆయన, అది చెప్పండి, అది ప్రూవ్ చేయండి. నేను ప్రూవ్ చేయలేను అంటాడు. నేను ప్రూవ్ చేయలేను, ఆ ప్రూవ్ చేసే పని నాది కాదు, అదే డిపార్ట్మెంట్ చూసుకుంటుందని. ఈయన రాసేసి డిపార్ట్మెంట్ చూసుకునేది ఏంది? ఆయన అంతకుముందు ధర్మాత్ముడు అని రాసింది ఈయనే. ఈరోజు నువ్వు రాసిన భాష ఏంటంటే దానికి సమాధానం చెప్పడు. అదేంటంటే నేను నా రేపు వచ్చే వారం పత్రికలో రాస్తానంటాడు. ఆయన ఆఫీస్ కడుతుంటే, పార్టీ ఆఫీస్ కడుతుంటే దానికి ఏదో ఆఫీస్ అని చెప్పి రాస్తాడు. అది నీకు తెలీదా? దేనికి కట్టేది ఆఫీస్ నీకు తెలీదా? ఆయన దగ్గర ఎంత లబ్ధి పొందావో నీకు తెలీదా? ఈరోజు ఎవరో చెప్పిన మాటలేని ఏదో చేయాలనుకుంటే ఎవరు నెల్లూరు జిల్లా ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి మాట్లాడితే వినే పరిస్థితిలో లేరు. ఇప్పటికైనా నువ్వు మంచి మనసు చేసుకొని నేను చేసింది తప్పు, లేదంటే ప్రభాకర్ రెడ్డి చేసింది తప్పు అయితే నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి, మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ రోజు చెప్తే ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని వస్తాం. నువ్వు ఎక్కడ చేసావు నువ్వు ప్రూవ్ చేయి. లేని పరిస్థితిలో నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాలా? ఈ రోజుతో వదిలిపెట్టాం దీన్ని. నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పినంత వరకు నిన్ను వెంటాడుతామని చెప్పి తెలియజేస్తున్నాను.
జమీన్ రైతు సంపాదకుడు నెల్లూరు డోలేంద్ర ప్రసాద్ గారు నిన్నటి రోజున ఆయన ఒక వారపత్రికలో గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద దుర్మార్గంగా కథనాలు రాయడం జరిగింది. ఇటీవల కాలంలో అనేక సందర్భాల్లో దారుణంగా అనేక రకాల కథనాలు కూడా ప్రచురించడం జరిగింది. ఒకసారి రాశారు, రెండుసార్లు రాశారు, సరేలే నిజానిజాలు తెలుసుకొని తన తప్పిదాలను తెలుసుకొని తిరిగి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత వాస్తవాలు రాస్తారని చెప్పి మేము భావిస్తే అది తెలుసుకోకపోగా నిన్నటి రోజున పిచ్చి పరాకాష్ఠకు చేరిన పరిస్థితుల్లో దుర్మార్గంగా పదజాలం వాడుతూ సభ్య సమాజం తలదించుకునేలాగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించే కాకుండా ఏ నాయకుడి గురించి, ఏ సామాన్య మానవుడి గురించి కూడా రాయలేని భాషలో నిన్న వారపత్రికలు రాయడం జరిగింది. ఎందుకు రాశారు, దీనికి సంబంధించిన మీ కాడ ఆధారాలే ఉన్నాయని చెప్పి ఈ రోజున వారిని నేరుగా ప్రశ్నించేదానికి నేను నోట్లో బబులుగా వేసుకొని నవ్వులుకుంటూ వీటన్నిటికీ సమాధానం మేము ముసుగులో పేరుకి సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పి
వచ్చే వారం చెప్తున్నాను. నేను నేను పబ్లిక్లో ఏ రోజు వచ్చి మైకుల ముందు మాట్లాడినోడు కాదు.
ఇప్పుడు మైకుల ముందు ఎవరు మాట్లాడమాట్లా మైకుల ముందు ఇప్పుడు మాట్లాడమాట్లా మిమ్మల్ని.
ఇన్ని మైకులు పెట్టింది అయ్యా.
నేను మా ఇష్టం వచ్చే రాజేస్తాను, మళ్ళీ వచ్చే వారం దానికి సమాధానం ఇస్తాను. కుదరదు ఇది. ఆ రోజులు పోయి మీరు అనుకోవచ్చు నేను అలా రోజులు అలా చేశాను, జనార్దన్ బ్లాక్మెయిల్ చేసి ఇంత తీసుకున్నాను, రాజశేఖర్ గారి మీద ఈ కేసు చేసి తీసుకు అయ్యి ఆ రోజులు పోయి రోజులు మారి ఉన్నది ఉన్నట్టు చెప్పి తిరాల్సిందే.